ప్రజా ఉద్యమం ద్వారా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను అడ్డుకోవడం సాధ్యమని వైసీపీ విశాఖ జిల్లా అధ్యక్షుడు కేకే రాజు అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ 44వ వార్డు అక్కయ్యపాలెం పెద్దూరు మసీదు వద్ద ఏర్పాటు చేసిన రచ్చబండ కార్యక్రమానికి హాజరైన
फर्द को इस बात की तलकीन फरमाई कि ये शैतान का वो गंदा, गलीज़ नापाक अमल है कि जिसकी बुनियाद पर इंसान अक्ल दानाई होश और खिरद से भी महरूम होकर पागलों जैसी ज़िंदगी में मुब्तला हो जाता है।
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సంయుక్తంగా కోటి సంతకాల ఉద్యమ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం రాజకీయ ప్రయోజనాల కోసం ఒక ప్రజా వ్యతిరేక నిర్ణయాన్ని తీసుకుని
और इस अमल में मुलव्विस होने की बुनियाद पर ना तो वो घर के लोगों के अंदर बावकार रह पाता है, जिस मोहल्ले मुआशरे गली कूचे में रहता हो, ना ही उसको बाशऊर अक्लमंद लोग पसंद करते हैं।
ప్రజలు పెద్ద ఎత్తున వ్యతిరేకిస్తున్నా సరే కేవలం గత ప్రభుత్వం చేసిన మంచి ప్రజలు కనిపించకూడదు. అదేవిధంగా పెద్ద ఎత్తున వైద్య విద్యని వైద్యాన్ని వ్యాపారం చేయడం ద్వారా చంద్రబాబు నాయుడు వెనకన్న కొంతమంది దబేదారుల్ని రాజకీయంగా ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం తీసుకున్న ఈ దుర్మార్గపు నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది.
तो इस घिनौने और गलीज़ नापाक अमल से रोकने के लिए सरकार दो जहां सल्लल्लाहु अलैहि वसल्लम ने सख्ती के साथ में तलकीन फरमाई और बताया कि इससे दूर रहने में ही दुनिया और आखिरत की भलाइयाँ और फ़ायदे हैं।
అందులో భాగంగా ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో 44వ వార్డులో జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీనివాసరావు గారు కార్పొరేటర్గా ఉన్న వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్షులు హబీబ్ గారు, అదేవిధంగా యువజన విభాగం విద్యార్థి విభాగం నాయకులు బాణాల తరుణ్ గారు తదితరులు అందరూ కూడా కలిసి కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెద్దూరు మసీద్ దగ్గర ముస్లిం సోదరులందరికీ కూడా దీని గురించి తెలియజేసి, ఎందుకంటే దీనివల్ల మెడికల్ కాలేజీలు కనుక నిర్మాణం జరిగితే ఏదైతే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కల్పించారో 4% రిజర్వేషన్ వల్ల ముస్లిం విద్యార్థిని విద్యార్థులు కూడా పెద్ద ఎత్తున మేలు జరుగుతుంది మెడికల్ కాలేజీలు కనుక ప్రభుత్వ రంగంలో ఉంటే.
और साथ ही साथ एक और ऐसा अमल है कि जिससे लोग कसरत के साथ में डूबते चले जा रहे हैं। उसकी हुर्मत और उसके हरामपन के सिलसिले में जितनी सख्त वईदें कुरान करीम के अंदर जिक्र की गई और हुजूर अलैहिस्सलाम ने उस गंदे नापाक काम के सिलसिले में जो वजाहतें इरशाद फरमाई, वो वजाहतें और तफसीलात अगर वो अमल करने वाले सुने तो उनको मालूम होगा कि हम जिस काम पर जिस अमल में मुलव्विस हैं वो हमें किस मकाम से किस मकाम की तरफ ले जा रहा है। जैसे आम तौर पर लोग सूद या इंटरेस्ट का कारोबार करते हैं, ये इतनी कसरत के साथ में हमारे मुआशरे के अंदर।
దాన్ని కూడా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అది చెప్పు అభి.